అయితే ఈ ఎర్తలు వేయడానికంటే ముందు మనం చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ ఇప్పుడు ఈ లైన్ మీద పని చేసుకోవాలి. ఈ లైన్ మీద ఎర్తలు వేయాలి. ఎర్తలు ఎలా వేయాలంటే దగ్గరికి రా వినయ్. ఇది కొంతమంది ఎట్లా పడితే అట్లా ఏదో తగిలిచ్చేంత తగిలిచ్చాం కదా అన్నట్టుగా ఉంటారు. అట్లా దీన్ని డివైడ్ చేసుకొని ఎర్త్ ఎప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వేయాలి. దీని మీద ఏదైనా మట్టి ఉన్నా ఇంకేదన్నా వేరే జంగు పెట్టినా కూడా ఒకసారి కొంచెం కటింగ్ లేరుతాం. కటింగ్ లేరు ఏది? కటింగ్ లేరు తెచ్చారుగా, కటింగ్ లేరు తీసుకో. జంగు పెట్టినా సరే ఎర్త్ విషయంలో ఇంత జాగ్రత్తగా ఉండాలి. ఏదో జస్ట్ ఎర్త్ వేరుందిగా కలిపేసాంగా అన్న నిర్లక్ష్యం అయితే ఉండకూడదు. కొంచెం మిగతా విషయాలు వేరే, కానీ ఎర్త్ విషయంలో మాత్రం చాలా పర్ఫెక్ట్గా ఉండాలి. ఎల్సీ ఒకటి, ఎర్త్ ఒకటి. ఓకేనా? ఇట్లా ఇప్పుడు తుప్పు పోయింది కదా, దీనికొండ తుప్పు పోయిందా? ఇలా తీసుకొని చూసారా, అంటే ఆపోజిట్ ఆపోజిట్ వేసినప్పుడు ఎక్కువ మనం టైట్ లాగగలం దీన్ని. అర్థమవుతుందిగా? ఎర్త్ ఎట్లా ఉంది? లూజ్ ఏమైనా ఉందా? ఓకే, ఎర్త్ ఫస్ట్ ఇది మెయిన్. ఎర్త్ ఈ విధంగా కొంచెం ఆలస్యమైనా పర్లేదు, ఎర్త్ మాత్రం గట్టిగా వేసుకోవాలి. ఏదో జస్ట్ వరకు టప్ప టప్ప తగిలిచ్చేసి వెళ్ళి పని చేయడం కాదు. ముందు ఇది తుప్పు ఉందని చూసుకోవాలి. ఎర్త్ వైర్కి దీన్ని నీట్గా శుభ్రం చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా కలపాలి, ఫుల్ టైట్. నెక్స్ట్
ఇప్పుడు వచ్చే అన్ని పోల్స్ ఉన్నాయి.
ఉంటాయి, అది లేకపోతే నీకు ఎర్త్ కూడా కింద సపరేట్గా భూమిలోనే గ్రౌండ్లోనే ఎర్త్ వదులుతున్నాడు. నెక్స్ట్ ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా వైర్లు, ఒక ఎర్త్ ఇలా కలుపుకోవడం అంటే సపోజ్ ఈ లైన్ మీద పని చేయాల్సి వస్తే ఓకేనా. ఈ విధంగా ఎర్తలు కలిపేసి, అంటే మనం స్తంభం మీద కిందే ఉన్నాం, వైర్లు కనీసం టచ్ కూడా చేయలే. మనం నిన్న ఎర్త లేకపోతే ఎమర్జెన్సీకి అయితే మేము లైన్లో ఆ విధంగా పని చేసేవాళ్ళమని మీకు చూపించా. అర్థమైందా? మేము కరెంట్ పని కాంట్రాక్ట్ బేసిక్ మీద చేసేవాళ్ళం కాబట్టి మాకు ఇంత బందోబస్తు లేదు. మా కాంట్రాక్టర్లు ఎవరు మేమే చేసుకోవాలి కాబట్టి మా సేఫ్టీ మేము చూసుకోవాలి కాబట్టి ఈ విధంగా పైకెక్కి చేత్తో కలుపుకొని చేసేవాళ్ళం. ఇది దానికి కూడా దానికి తగలకుండా ముందుగా నీ వైర్ని పట్టుకొని టచ్ చేసి తర్వాత దాన్ని చుట్టి అర్థం కాలా? ఇలా పెట్టి ఇలా చుట్టి ఇదంతా చేయాల్సి వచ్చేది మాకు. కానీ ఇప్పుడు కొంచెం అంతా డిపార్ట్మెంట్ పరంగా వెళ్ళినప్పుడు మీరు కంటిన్యూషన్ ఇదే పని ఉంటుంది. అంటే మేము కొత్త లైన్లు చేస్తాం, అంత ఇంపార్టెంట్ ఏం కాదు. ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ అన్ని లైవ్ లైన్లే, అన్నింటిలో కూడా సప్లై ఉంటుంది, ఆల్మోస్ట్ అన్ని రన్నింగ్లో ఉన్నాయి కాబట్టి వీటి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ వైరు ఖచ్చితంగా ఇన్సులేటెడ్ వైర్ ఉండాలి. మళ్ళీ ఇన్సులేషన్ లేకపోయినా ఏం కదా అనుకోవద్దు, ఇన్సులేటెడ్ వైరే ఉండాలి ఖచ్చితంగా. నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి, ఎక్కడైనా లూజులు ఉన్నాయా, ఈ లెగ్కి ఈ వచ్చిన కాపర్కి ఏదన్నా గ్యాప్ ఉందా, ఏదన్నా లూజ్ కాంటాక్ట్, సపోజ్ ఈ లెగ్ గట్టి కొట్టామా కొట్టలేదా, ఈ బోల్ట్ సరిగ్గా బిగించుందా లేదా, ప్రతిసారి కూడా చూసుకొని కొంచెం టైట్ వేసుకొని లూజ్గా ఉంటే టైట్ చేసుకుని ఇట్లా తగిలించుకోవాలి. అప్పుడు నువ్వు ఇక్కడ పని చేయొచ్చు. ఇక్కడ మనం కిందే ఉన్నాం కదా, మన పోల్ క్లాంపులు ఉన్నాయి కదా, పోల్ క్లాంపులు తీసుకురాపో ఒకళ్ళు ఉంటే లోపల చూడు. సపోజ్ ఇప్పుడు పోల్ క్లాంపులు ఉంటాయి, మన పోల్ క్లాంపుల మీద కిందే ఉండి పైన పని చేయడానికి వెళ్ళేటప్పుడు ఇక్కడికి ఎక్కామనుకో, లైన్ టచ్ చేయకముందే ఇటు పక్క నుంచి ఎల్సి, అంటే ఇటు పక్క నుంచి ట్రాన్స్ఫార్మర్ ఉందనుకో, ఓకేనా, అర్థమైందా? ఇటు పక్క నుంచి ట్రాన్స్ఫార్మర్ వచ్చింది. ఇప్పుడు ఎలాగ అందరు ఈ పోల్ క్లాంపులు వాడుతున్నారు కదా, ఓకే, పోల్ క్లాంపులు వేసుకున్నాం. ఈ లైన్లు కొంచెం దూరం డిస్టెన్స్ మెయింటైన్ చేసుకొని దీని మీద కూర్చుని ముందు ఇట్లా ఎర్తలు వేసేసుకొని, ఎర్త్ టచ్ చేసినప్పుడు అర్థమైపోతుంది సప్లై ఉందా లేదా అని. వేసేసిన తర్వాత ఓకే ఎర్త్ వేసేసాం కాబట్టి నీకు విషయం అర్థమైపోయింది. ఒకవేళ లైన్లో సప్లై ఉంటే ఎల్సీ తీసుకున్న తర్వాత కూడా నీకు ఇప్పుడు చాలా సేఫ్టీ. ఎట్లా, నువ్వు పోల్ మీదే వైర్లు టచ్ చేయకుండా కిందే ఉన్నావు కదా, ఎప్పుడైతే వైర్ని ఇట్లా టచ్ చేసేవో ఒకవేళ లైన్లో కానీ సప్లై ఉన్నా ఏదైనా ఇండక్షన్ వచ్చినా వెంటనే లైట్ ఇండక్షన్ అయితే పార్క్ వస్తూ ఉంటుంది, లైట్కి చెట చెట ఉంటుంది. ఒకవేళ అసలు లైనే ఎల్సీ తీసుకోలేదు అనుకో, నువ్వు ఇలా టచ్ చేసి చేయకపోతే బర్రుమని ఏమైపోద్ది, మొత్తం అక్కడ ఫ్లాష్ ఓవర్ అయిపోద్ది, ఇక్కడ మంట వచ్చేస్తుంది, లేదా అక్కడ ఫీజు కొట్టేస్తుంది. ఏదో ఒకటి నీకు ఎలాగ మధ్యలో ఏముంది, పైపు ఇన్సులేషన్ ఉంది కాబట్టి నీ లైఫ్ అయితే ఏమవుతుంది, సేఫ్. ఇంకోటి ఏంటంటే దీన్ని కొంతమంది గట్టిగా ఉండాలని సపోజ్ పచ్చిగా కర్ర, నా కర్ర ఇటు అది పచ్చిది, కొంతమంది ఏం చేస్తారంటే ఇదిగో కర్రలు ఉన్నాయి కదా, బొంగులు వాడవచ్చు, ఇబ్బంది ఏం లేదు, కానీ ఎండిపోయిన బొంగు అయి ఉండాలి. ఇవన్నీ కొనలేమైంది అనుకుంటప్పుడు నువ్వేం చేయాలంటే జస్ట్ పైన వచ్చేసరికి ఏదన్నా కాపర్ బ్లేడ్ విడిగా తీసుకొని నువ్వే కనెక్షన్ చేసుకునే విధంగా ఎండిపోయిన బొంగులు, ఆ బొంగు ఇది పచ్చిగా ఉంది కదా, దీనికంటే నువ్వు డైరెక్ట్గా పుట్టుకున్న ఈ పచ్చిదానం నుంచి ఇంకొంచెం ఎక్కువగా నీకు షాక్ కొట్టే ప్రమాదం ఉంటుంది, ఎక్కువ అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి మనం పచ్చిదాన్ని వాడొద్దు ఎప్పుడు కూడా. పచ్చిగా ఉన్న ఈ పక్కన వాడేసి ఎండుగా ఉన్నాయన్నా వాడుకోవచ్చు. ఓకేనా? ఎండుగా ఉంటే అంటే పూర్తిగా ఎండిపోయి వెయిట్ లెస్ అయిపోయింది. ఇలాంటివి ఉంటే వాడుకున్న ఇబ్బంది లేదు. అందుకని ఈ విషయాలు కూడా చాలా జాగ్రత్త తీసుకోవాలి. నెక్స్ట్ మనం ఎంత మహా ఇది 50 రూపాయల బొంగు పైపు ఎక్కడైనా దొరుకుతుంది. ఓకేనా? ఈ పైపులు తీసుకొని ఈ విధంగా ఎర్తల కాడ జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ వచ్చేసరికి మనం పని చేసేటప్పుడు ఏ లైన్లో మనం పోల్ ఎక్కుతున్నామో అది ఎటువైపు నుంచి లైన్ వచ్చింది ఎల్సీ, తర్వాత ఎల్సీకి ఏదైనా పైన ఏదైనా టవర్ లైన్లు క్రాసింగ్లు ఉన్నాయా, వేరే 33 లైన్లు ఏమైనా క్రాసింగ్ ఉన్నాయా, క్రాసింగ్లు ఉంటే ఏదైనా ఇండక్షన్ ఏ విధంగా వచ్చింది, తర్వాత ఆ లైన్లకి అటు పక్కన మనం ఎల్సీ తీసుకున్న సబ్స్టేషన్ కూడా ఎర్త్ వేయాలి వాళ్ళు. మీరు ఇది కూడా అడగాలి. మీరు ఏదైనా సబ్స్టేషన్కి ఫోన్ చేసి ఎల్సీ తీసుకున్నప్పుడు కొంతమంది లైట్ తీసుకుంటారు, మీరు లైట్ తీసుకోవద్దు. ఎలా అంటే చీరాల నుంచి మనకు లైన్ వస్తుంది, చీరాల్లో సబ్స్టేషన్లో మరి మాకు ఎల్సీ కావాలి సార్, ఇప్పుడు ఈ లైన్ చీరాల నుంచి వచ్చింది, మాకు ఈ లైన్ ఎల్సీ కావాలని చెప్పారు. ఫోన్ చేసిన తర్వాత ఓకే ఎల్సీ శాంక్షన్ చేశారు ఏఈ గారు పక్కనే నిలబడి. చేసిన తర్వాత ఆ షిఫ్ట్ ఆపరేటర్ గారు ఉంటారు, ఆయనకు ఫోన్ చేసి ఎర్తలు వేసారు లేదని కనుక్కోవాలి. ఓకేనా? ముందు ఫోన్ ఎల్సీ తీసుకున్న వెంటనే అతను ఎర్త వేయాలి, అతని బాధ్యత అక్కడ. అలా ఎర్త వేస్తే మీకు ఇక్కడ కొంత సేఫ్ అయినా సరే అక్కడ ఎర్త వేసినా కూడా ఇక్కడ మీరు మళ్ళీ ఏం చేయాలి, మీ వంతు మీరుగా కూడా ఇక్కడ ఈ విధంగా ఎర్తని స్టాండర్డ్గా కలిపి ఈ ఎర్త పైపుల్ని ఈ విధంగా తీసుకెళ్ళి తగిలిస్తే మీకేమైంది, ఫుల్ సేఫ్ అనమాట. ఇంతకంటే ఇంకా వేరే మీకు ఎక్కువ శాతం ఇప్పుడు దగ్గర దగ్గర మన సచివాలయం సంబంధించి మొన్న ఉద్యోగాల్లో jlm grade 2లో 8 మంది చనిపోయారు. 8 మంది చనిపోయారంటే ఎవరు నిర్లక్ష్యం? వాళ్ళు కావాలని చనిపోతారా? కావాలని వాళ్ళు ఏమన్నా ఇదై వెళ్ళి లైన్ల మీద వర్క్ చేశారా? తప్పు వాళ్ళది ఏమనాలి? తప్పు వాళ్ళది అనాలా, ఎవరిది అనాలి? డిపార్ట్మెంట్ అనాలా? ఎవరిది అంటానికి లేదు తప్పు. ఎందుకంటే వీళ్ళకి అవగాహన లోపం. అర్థమైందా? ఖచ్చితంగా మనం పోల్ మీద పనిచేసేటప్పుడు కొంత అవగాహన అయితే మనకు కావాలి. ఆ అవగాహన ఏంటంటే మనం ఈ లైన్లే మామూలుగా ఇవి మనం మంచిగా వాడుకున్నంత వాటికి మనకు బాగా పనిచేస్తాయి, మనకెంతో హెల్ప్ చేస్తాయి. మనం చాలా వాటికి వీటిని యూజ్ చేసుకుంటాం. ఎప్పుడైతే మనం దీని విషయంలో ఆ రూల్స్కి విరుద్ధంగా ఎప్పుడైతే మనం వెళ్తామో ఆటోమేటిక్గా మన ప్రాణాలే తీస్తాయి, చలగాటమే వీటితో. కాబట్టి మనం ఎల్సీ తీసుకోవడంలో తర్వాత అక్కడ నుంచి వాళ్ళకి ఫోన్ చేసిన తర్వాత రాంగ్ ఎల్సీలు ఉంటే మళ్ళీ సపోజ్ చీరాల ఉంది కదా, చీరాల 1 చీరాల 2 ఒడ్డు సంఘం ఉంది, ఒడ్డు సంఘంలో 2 లైన్లు వచ్చినాయి. పొలాల్లోకి వెళ్ళే లైన్ ఒకటి, ఊర్లోకి వచ్చే లైన్ ఒకటి. అప్పుడు ఏం చేస్తారు, వడ్డీ సంఘం లైన్లోనే అగ్రికల్చర్ రూరల్ ఒకటి, లేకపోతే వడ్డీ సంఘం టౌన్ ఒకటి అనుకుందాం. ఇప్పుడు ఏం వడ్డీ సంఘం ఫీడర్ ఎల్సీ కావాలని ఫోన్ చేస్తారు, ఇక్కడే ఉండి వాళ్ళు ఏం చేస్తారు, వడ్డీ సంఘం ఫీడర్ 1 అను లేదా ఫీడర్ 2 అనే ఉంటాయి అక్కడ, లేదా రూరల్ అని టౌన్ అని విడిగా ఉన్నాయి. అక్కడ కన్ఫ్యూజ్ అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అప్పుడు మీరు అడగాలి, మాకు ఏది ఇచ్చారు, రూరల్ ఇచ్చారా టౌన్ ఇచ్చారా, ఇది కూడా అడగాలి ఖచ్చితంగా. ఇది టౌన్ ఏరియాలో ఇలాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి ఇలాంటి ప్రాబ్లమ్స్. అందుకని ఎల్సీలు తీసుకున్నప్పుడు రాంగ్ ఎల్సీలు కూడా చాలా ప్రమాదం అవుతుంది అనమాట. రాంగ్ ఎల్సీలు ఎందుకంటే వాళ్ళని మనం ఏం తప్పుపడడానికి లేదు. ఒడ్డు సంఘం ఎల్సీ అంటే మరి ఒడ్డు సంఘంలో ఫస్ట్ ప్రతి ఒక్కళ్ళు టౌన్ ఎల్సీ తీసుకుంటున్నారు అనుకో, టౌన్లోనే ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, టౌన్లోనే కంటిన్యూగా ఎల్సీలు తీసుకుంటున్నారు. మరి నువ్వు ఒడ్డు సంఘం ఎల్సీ కావాలన్నావు, కానీ ఈసారి ఒడ్డు సంఘం టౌన్కు బదులుగా పొలాల్లో ఒక కొత్త ట్రాన్స్ఫార్మర్ పెట్టడానికో లేకపోతే ఇది అనుకోకుండా ఒక వైర్ దిగిపోయో నువ్వు పొలాల్లో లైన్ వర్క్ చేయాల్సి వచ్చి దానికోసం ఎల్సీ అడిగావు. ఇతను కామన్గా ఓకే ఎప్పుడు టౌనే తీసుకుంటున్నారు కదా అని చెప్పి టౌన్ ఎల్సీ ఇచ్చాడు. నువ్వు ఓకే ఎల్సీ ఓకే అన్నాడు కదా టప టప పోలు ఎక్కేసావు. ఎవరి ప్రాబ్లం ఇది? అదే ఒడ్డు సంఘం టౌన్ ఇచ్చేవా రూరల్ ఇచ్చేవా అని ఒక మాట అడిగితే పని అయిపోయింది, అంతేనా? ఆ రూరల్ ఇచ్చానయ్యా అన్నాను, ఓకే మేము చేసేది కూడా రూరల్ కాదు. ఒక్కోసారి వాళ్ళు అడగాలి ఏమని, టౌన్ కావాలా రూరల్ కావాలా, ఒడ్డు సంఘం ఫెడరల్ అంటే 2 ఫెడరల్ ఉన్నాయి అని వాళ్ళు కూడా అడగాలి. ఎవరి బాధ్యతలు వాళ్ళు చేయాలి. ఏ మాత్రం ఏమరపాటులో ఉండి ఎవరి బాధ్యతలు నిర్లక్ష్యంగా వ్యవహరించినా కూడా ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇది రాంగ్ ఎల్సీ. నెక్స్ట్ వచ్చేసరికి ఒక పెద్ద టవర్ లైన్.